ప్రాజెక్టుల పేరుతో దోచుకునేందుకే గత వైసీపీ ప్రభుత్వం జిల్లెడబండ ప్రాజెక్టు పనులు చేపట్టిందని మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆరోపించారు. శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం జిల్లెడబండ ప్రాజెక్టును ఆయన పరిశీలించారు. రైతుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోకుండా ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రాజెక్టుపై పూర్తిస్థాయిలో విచారణ చేపడతామని, రైతులకు న్యాయం జరిగే వరకు ప్రాజెక్టు నిర్మాణ పనులు చేపట్టబోమని మంత్రి స్పష్టం చేశారు.
ఈ గ్రామాల్లో రైతులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, లీజుకి ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకి మేము ఇక్కడ కట్ట నిర్మిస్తాం, నలభై ఐదు మీటర్ల ఎత్తు బండ నిర్మిస్తామని చెప్పారా?
ఎవరు చెప్పలేదన్న.
లీజు దేనికి తీసుకున్నారో ఆ పనికి మాత్రమే నువ్వు సోలార్ దీనికి లీజు తీసుకుంటావు. నువ్వు సోలారే కట్టాలా, విండ్ పవర్ దానికి లీజు తీసుకుంటావు, నువ్వు దానికే వాడాలా. ఏ పనికైతే నువ్వు లీజుకు తీసుకున్నావో ఆ పనికి మాత్రమే ఆ భూమిని వాడాల్సిన పరిస్థితులు ఉంటే ఆ నియమ నిబంధనలందరినీ తుంగలో తొక్కేసి మీకు తెలియకుండా, మీకు విషయాలు ఏమీ చెప్పకుండా ప్రతిదీ గోప్యంగా పెట్టి ముప్పై ఐదు ఎకరాలు లీజుకి తీసుకుని ఆ ముప్పై ఐదు ఎకరాల్లో ఇవాళ ఒక కిలోమీటర్ కట్టారు. అంటే ప్రజల మనోభావాల్ని కానీ ఆకాంక్షలు కానీ ఏ మాత్రం పరిగణలోకి తీసుకోకుండా ఒక అన్యాయంగా ఈ ప్రాజెక్టు తీసుకొచ్చారు. అనేక రకాలైన అనాలోచిత చర్యలు జగన్మోహన్ రెడ్డి అంటేనే మేము మాట్లాడుతుంటాం. మేమేంటంటే తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు మాట్లాడుతుంటే ఏం తప్ప జగన్మోహన్ రెడ్డిని తిట్టడమే కార్యక్రమం, తిట్టడమే కార్యక్రమం అంటే తిట్టడం అంటే ఒక ఈ ముప్పై ఏళ్ళ వెనక్కి తీసుకుపోయినప్పుడు ఈ ప్రజల భవిష్యత్తుని, భావితరాల భవిష్యత్తును కూడా ఛిద్రం చేసినప్పుడు తిట్టకుండా ఎందుకుంటాం?